హాయ్ అండి, welcome to STV. త్వరలో ఇక్కడ డబుల్ ఇన్లు కేటాయించిన తర్వాత జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ ఇన్లు అయితే పంపిణీకి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అయితే ఇక వివరాలకు వెళ్ళిపోతే ఏవైతే మన్కాల్ వన్ అలాగే మన్కాల్ టూకు సంబంధించి గతంలో కోర్టు కేసు వేయడం ద్వారా లబ్ధిదారులు కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే ఈ కోర్టు కేసు సంబంధించి దాదాపు ఒక one and half month back అలాగే వన్ మంత్ బ్యాక్ అయితే కోర్టు అయితే తీర్పిచ్చింది. ఎవరైతే ఈ డబుల్ బెడ్రూమ్ కోసం అక్కడ అలాట్మెంట్ ఏదైతే ఈ పట్టాలు తీసుకున్నారో వారికి అక్కడ కాకుండా మిగతా చోట్ల ఈ డబుల్ ఇన్లు అయితే కేటాయించాలని చెప్పేసి కోర్టు అయితే తీర్పిచ్చింది. అయితే దానికి సంబంధించి ఆల్రెడీ వాళ్ళ దగ్గర నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు. నో అబ్జెక్షన్ అంటే వాళ్ళకు ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడిచ్చినా సరే మేము తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు వాళ్ళ తోటైతే కలెక్టర్ అయితే రాయించుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి పేపర్లు కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోయాయి. అయితే ఇప్పుడు వీళ్ళకి ఎక్కడ కేటాయించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబుల్ ఇన్లకు సంబంధించి పూర్తి సమాచారం అయితే సేకరిస్తుంది. అలాగే కొల్లూరు, రాంపల్లి మిగతా చోట్ల ఏవైతే ఖాళీగా ఉన్నాయో డబుల్ బెడ్రూమ్లు వాటికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే సేకరిస్తుంది. ఇప్పుడు దాదాపు మూడు వేలకు పైగా ఈ డబుల్ ఇన్లు అయితే పంపిణీ చేయాల్సి ఉంది వాళ్ళకు. అయితే ఈ మూడు వేలకు పైగా ఈ డబుల్ ఇన్లు రాంపల్లి, కొల్లూరు అక్కడక్కడ ఏవైతే ఖాళీగా ఉన్నాయో వారికి కేటాయించిన తర్వాత మిగతా ఎన్ని ఇండ్లు అయితే ఉంటాయో అవి త్వరలోనే ఎల్ టు లబ్ధిదారులకు కేటాయిస్తారని చెప్పేసి మనకు సమాచారం అయితే వచ్చింది. దాదాపు ఇంకొక పది నుంచి ఇరవై రోజుల మధ్యలో ఈ మన్కాల్ వన్ అలాగే మన్కాల్ టూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో గత పత గత ప్రభుత్వంలో ఎంపిక చేసిన లబ్ధిదారులు వారికైతే ఈ రానున్న పదిహేను నుంచి ఇరవై రోజుల్లో అయితే ఈ డబుల్ బెడ్రూమ్ అయితే కేటాయించున్నారు. ఈ కేటాయించిన తర్వాత ఎవరైతే మిగతా లబ్ధిదారులు ఉన్నారో ఇప్పుడు ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వారందరికీ మిగతా డబుల్ బెడ్రూమ్ కూడా కేటాయిస్తారని చెప్పేసి మనకైతే పూర్తి సమాచారం ఇది. దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ ఉంటే కూడా మరొక వీడియో అయితే చేస్తాను. ఈ అలాగే మన్కాల్ వన్ అలాగే మన్కాల్ టూకు సంబంధించి కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. కోర్టు కేసు సంబంధించి కావచ్చు, అక్కడ లబ్ధిదారులు ఎన్ని రోజుల నుంచి ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారు, అలాగే హైకోర్టు కానీ సుప్రీంకోర్టుకు వెళ్ళడం కానీ పూర్తి సమాచారం కూడా మన ఛానల్లో ఉంటుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you for watching S T V.